వాషబుల్. ఇది మీకు పోదన్నమాట. హ్యాండ్ వాష్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా పళ్ళు ఎంత బాగుందో, మీకు సిల్వర్ వస్తుంది శారీ మొత్తం. జస్ట్ ఓన్లీ శారీ ప్రైస్ వచ్చేసి మీకు just only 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 five ninety nine free shipping వచ్చేస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. శారీ అయితే మనకి ఇలా ఉంటుంది. సో మొత్తం మనకి మీనాకారి డిజైన్, సిల్వర్ లో మైకా ప్రింట్. ఇది మొత్తం మనకి ఒక సింగిల్ కలర్ అన్నమాట. దీంట్లో కలర్స్ బాగుంది. ఓకే, ఆ బ్లౌజ్ మీరు తీసుకురా గగన్. చూడండి ఎంత బాగుంది అసలు. చీర కూడా చాలా మెత్తగా ఉందండి, చాలా బాగుంది. Price five ninety nine free shipping ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి. సో దీని మీదకి వచ్చిన బ్లౌజ్ అనమాట, మంచి బ్లౌజ్ వచ్చింది ఇది కూడా చూసారా. సో ఇది కూడా మనకి ఒక మంచి సిల్వర్ మైకా ప్రింట్ మొత్తం అంతా కూడా ఒక వన్ మీటర్ పైన వచ్చేసింది మీకు బ్లౌజ్. చూసారా ఎంత బాగుందో శారీ.